తమిళ్లో విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు చిత్రం భైరవం తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్ నారా రోహిత్ మనోజ్ మంచు హీరోలుగా అతిథి శంకర్ దివ్య పెళ్లై ఆనంది హీరోయిన్లుగా సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు ఫేమ్ విజయ కనక మేడల దర్శకత్వం వహించిన ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించారు మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన బైరవన్ సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పుడిగా చేశారు శ్రీ సత్యసాయి ఆర్ట్స్ పెన్ స్టూడియోస్ బ్యానర్లపై రూపొందిన ఈ సినిమాలో భారీగా తారగణం టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు ఈ సినిమాకి ఖర్చుకు వెనకాడకుండా నిర్మించడంతో బడ్జెట్ భారీగా పెరిగింది ఆర్టిస్టులు టెక్నీషియన్స్ రెమ్యునేషన్లు ప్రొడక్షన్ కాస్ట్ ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ మూవీస్ సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో బైరవన్ సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగడంతో బస్ కూడా భారీగా క్రియేట్ అయింది దాంతో ఈ సినిమాకి ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది బైరవన్ సినిమా రిలీజ్ తర్వాత సూపర్ టాక్స్ సొంతం చేసుకుంది ముగ్గురు హీరోలకి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమానే చెప్పాలి మంచు మనోజ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు గుంటూరు విశాఖపట్నం వరంగల్ విజయవాడ హైదరాబాద్లో మంచి ఆక్యుపెన్సీ నమోదైంది ఈ సినిమా తొలి రోజు ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చాయి మూడు రోజులకి పదిన్నర కోట్లు ఏడు రోజులకి ఇరవై నాలుగు కోట్ల కలెక్షన్స్ వచ్చాయి పద్నాలుగు రోజులకి ముప్పై తొమ్మిది కోట్లు ఇరవై ఒక్క రోజులకి నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇరవై మూడు రోజుకి యాభై ఒక్క కోట్ల రూపాయల కలెక్షన్ మార్క్ అందుకుంది ఓవర్సీస్లో మూడు కోట్లపైనే వసూళ్లు వచ్చాయి స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవిపురం ఈ గ్రామానికి చెందిన గజపతి మనోజ్ వరద నారా రోహిత్ సీను బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణించడంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కనుపడుతుంది ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలను మంత్రికిస్తానని ఒప్పుకుంటాడు విషయం వరదకు తెలుస్తుంది ఆ తర్వాత ఏం జరిగింది గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఏ విధంగా రక్షించాడు గజపతి గురించి శ్రీనుకు తెలిసిన నిజం ఏంటి మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి అమ్మవారి పూనకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడని తెలియాలంటే వెండితెరపై సినిమా చూడాల్సిందే